ఫ్రెండ్స్, మా ఊరు నుంచి ఇప్పుడు నేను బయలుదేరాను. మాది బస్కి DEVARAPALLI VILLEGE, Araku Valley మండలం. చూడండి ఎంతగా వర్షం పడుతుందంటే చాలా చాలా దారుణంగా పడుతుంది వర్షం. పొలాలు కాసి వెళ్తున్నాను నేను ప్రజెంట్. చూస్తున్నారు కదా ఎలా పడుతుంది. ఆవులు కూడా మనకి పెట్టడానికి జాగా లేదు. దాంతో మా అన్నయ్య గారు చాలా దారుణంగా గడ్డ వస్తుంది. రోడ్డు మీద వచ్చింది ప్రజెంట్. చూశారు కదా, వెళ్తున్నాను ప్రజెంట్. వెళ్ళాక మీకు చూపిస్తాను, చూడండి. అలాగా ఒకసారి చూడండి ఎంత ఇబ్బంది పడుతున్నారంటే వర్షానికి ఆవుల కోసం అనేసి గడ్డి కోసం వెళ్ళారు మా వాళ్ళంతా. చూడగానే ఏటో అనుకున్నాను. మా ఊర్లో ఈరోజు ఒక చిన్న బాబు చనిపోయాడు. బట్ అది చూడగానే వెళ్తుండగా ఏటో అనుకుని నేను వీడియో ఆపేసాను, వెనక నుంచి తీస్తున్నాను. వెళ్తున్నారు కదా, వాళ్ళే తీసుకెళ్తున్నారు శ్మశానానికి. చూస్తున్నారు కదా, రైతులైతే మనకు వర్షం వచ్చినా వాన వచ్చినా ఏదైనా ఎండ కాసినా వర్షం వచ్చినా మనకి ఇలా కాస్తారనమాట. ఎంత వర్షమైనా ఆవులకి బయట తీసుకొచ్చి అవి చూస్తారు. వాళ్ళకంటూ తిండి అంటూ ఉండాలి కదా, దానికోసమని ఆలోచిస్తారు మా రైతులు. చూడండి ఎంత గడ్డ ఉందంటే రోడ్డు మీద మామూలుగా లేదు. నేను నడుస్తున్నాను చూడండి ఎంత గడ్డ ఉంది రోడ్డు మీద. చిన్న చిన్న గడ్డలు చూపిస్తున్నారు ఏంటి అనుకుంటున్నారేమో, ఇవి అంతా పొలాలకి వెళ్తాయి అన్నమాట. ఈ గడ్డ అంతా పొలాలకి వెళ్ళి పొలాలు నాశనం చేసేది ఇదే. మ్యాక్సిమం ఎవరో అంటే పొలాలకి ఇది అవ్వకుండా గడ్డ ఒక వైపు నుంచి తీసుకెళ్తున్నారు. చూడండి మనకి ఈ గడ్డ చూసారా ఎంత వస్తుంది రోడ్ నుంచి, చాలా ఎక్కువగా వస్తుంది. అలా చూద్దాం చూడండి, ఇక్కడ వచ్చి ఎలా పడిపోయిందంటే దారుణంగా పడిపోయింది ఈ గడ్డ వల్ల. మనం చూపించాను కదా ఈ గడ్డ వల్ల. చూడండి నా గొడుగు కూడా వేరే గొడుగు కూడా ఇదైపోతుంది గాలికి, చూపించలేకపోతున్నాను మ్యాక్సిమం. చూడండి ఎలా అయిపోయిందంటే పన్ ఇవి అంతా. ఆ కిందన మాకి పొలాలు ఉన్నాయి, ఇప్పుడు పొలాలు ఉన్నాయి. మెస్ వేస్తుండారు అనమాట, మెస్ అయినా సో పడిపోయింది. గడ్డ చూశారు కదా ఫ్రెండ్స్, చూడండి, మీకోసం నేను బాగా రిస్క్ చేస్తున్నాను. లైక్ అండ్ సబ్స్క్రైబర్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇదంతా రోడ్ అన్నమాట. అలాగ వెళ్ళి మీకు చూపిస్తాను, కిందకి వెళ్తాను చూడండి ఒకసారి. చూడండి ఎలా ఉంది. నేను మట్టిని దగ్గర కూడా చూడండి ఒకసారి, జారిపోయింది రోడ్ అంతా జారిపోయింది, మట్టి అంతా జారిపోయింది. ఒకసారి కిందకి వెళ్ళేసి మీకు వీడియో చేసి చూపిస్తాను చూడండి. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, చూడండి ఒకసారి. నేను దగ్గరికి వెళ్తున్నాను, చాలా కష్టపడి వచ్చాను ఈ రూట్ రావడానికి, చాలా ఇబ్బందిగా దిగి వచ్చాను. వర్షం వస్తుంది కదా, వెళ్తున్నాను అలాగా వీడియో తీసుకుంటూ వెళ్తున్నాను. గట్టిగా వర్షం ఒకటి పడిపోతుంది. రోడ్ అంతా ఏం లేదు ఫ్రెండ్స్, మొత్తం మట్టి అంతా ఇదైపోయింది, రోడ్ ఏం లేదు అక్కడ, డొంకల్లా తయారైపోయింది అనమాట. ఒకసారి గొడుగు స్టార్ట్ వెళ్తున్నాను దగ్గరికి మీకోసం చూపిద్దామని. DEVARAPALLI గ్రామం, బస్కి పంచాయతీ, అరకువేలి మండలం. చూడండి ఎలా అయిపోయింది అనేది. మొత్తం అరటి కానీ అరటి కానీ మన పనస చెట్టు కానీ ఏం లేవు. ఇక్కడున్న రాయలు మొత్తం గడ్డ దగ్గర అలాగ వెళ్ళిపోయి చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఎంత గడ్డ వస్తుందంటే మామూలుగా రావట్లేదు గడ్డ. అక్కడి నుంచి అది ఒక బ్రిడ్జి బ్రిడ్జి ఒకటి ఉంది చూసారా, అక్కడ ఉన్న పొలాలంతా ఇదైపోయాయి. చూసారు కదా ఫ్రెండ్స్ ఎలా ఉంది అనేది. చూడండి, జూమ్ చేసి చూపిస్తాను. దగ్గర వెళ్ళడానికి అవ్వదు, దగ్గర వెళ్ళ వెళ్ళడానికి అంటే చాలా భయం వేస్తుంది. గడ్డ ఎలా పడుతుందంటే చాలా దారుణంగా పడుతుంది గడ్డ. చూడండి, అవి అంతా ఆల్రెడీ అవి అంతా జారిపోయాయి, అవి అంతా జారిపోయాయి ఆల్రెడీ, ఏం లేవు. అవంతా అవి అవి అంతా జారిపోయి ఆల్రెడీ. అవి కూడా మ్యాక్సిమం ఈవినింగ్ వరకు పడిపోవచ్చు అనుకుంటున్నాను నేను. రోడ్లో ఏం లేదు, రోడ్ ఏం లేదు. ఒకసారి వీడియో సహకరించట్లేదు. చూశారు కదా ఫ్రెండ్స్, జూమ్ చేసి కూడా చూపిస్తాను, చూపించేసాను. అక్కడ ఉన్న పొలాలంతా పోయి ఆల్రెడీ. ఆ చెట్లు అడ్లు ఉన్నాయి, అడ్డు ఉన్నాయి ఆల్రెడీ. మామూలుగా రావట్లేదు ఫ్రెండ్స్ గడ్డ. గట్టిగా వర్షం వస్తే కానీ ఈ పొలాలుగా పొలాలకి ఎక్కేస్తుంది గడ్డ అంతా. ఆల్రెడీ సగం వరకు ఎక్కింది, అలా కిందకి వెళ్తుంది అన్నమాట గడ్డ అంతా. దారుణంగా వస్తుంది గడ్డ. చూశారు కదా.